యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వాల్యూ జోన్ హైపర్ మార్క్ ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద దాని తర్వాత చాలా రోజులు గ్యాప్ తర్వాత హిందీ సినిమా ఒకటి చేసిన అప్పుడే మా ఆయన ఎక్కువ పరిచయం నాకు అయితే జక్మి షేర్ అవును జితేంద్ర గారితో అవును టుటూ శర్మ చేశాడు టుటూ అంటే మన పద్మిని కోలాపురి హస్బెండ్ అతను ప్రొడ్యూసర్ అతను మా ఆయనకు కూడా ఫ్రెండే

ఒక మ్యూచువల్ కొన్ని కామన్గా ఒక కొన్ని ఇంట్రెస్ట్ మెయిన్ థింగ్ నాకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ పుస్తకాలు ఎక్కువ చదివేదాన్ని నేను బుక్స్ ఎక్కువ చదివేదాన్ని ఆ రోజుల్లో సో పుస్తకాలు మార్చుకోవడం ఆయన చాలా హ్యాండ్సమ్గా ఎత్తుగా తెల్లగా ఆయన ఎప్పుడు హీరోగా అలా అనిపించలేదండి మీరు నటింప నటింపజేయాలని నాకు అసలు మా అంటే అప్పటికి అది అయిపోయింది లేదు వాళ్ళ బ్రదరు జితేంద్ర గారు ముందు ఆయన అక్కడ ఇన్స్టిట్యూట్లో ఎక్కడో జాయిన్ చేసి బహుశా యాక్టింగ్ రావట్లేదు అని చెప్పి వాళ్ళు అసలు డైరాక్టింగ్ డైరెక్షన్ పంపించారేమో ఇంకా దాని తర్వాత అంత మరీ అందంగా ఉన్నాడు ఆయన సినిమా తీయాలి అలాంటి మరీ అంత ఆలోచన కూడా రాలేదు వారిలో తొలి ఆకర్షించిన అంశం ఏంటి మీకు అలాంటి హ్యాండ్సమ్ మ్యాన్ చూసినప్పుడు న్యాచురల్ ఇట్స్ లుక్స్ ఉమెన్ ఫస్ట్ ఫాల్స్ ఫర్ తర్వాత విషయాలు తర్వాత కొన్ని ఏదైనా ఉన్న చిన్నది అటు ఇటు గుణాలు ఏదైనా ఉన్నా కూడా ఇది కవర్ చేసేది ఇట్లా ఉండేది బిగినింగ్ అట్లా ఉంటుంది సో ఇస్ డెఫినెట్లీ వెరీ గుడ్ లుకింగ్ మ్యాన్ అదే గుడ్ లుకింగ్ మీ ఇద్దరు పిల్లలకు కూడా వచ్చేసింది గుడ్ లుకింగ్ నాట్ బ్యాడ్ నాట్ యాజ్ గుడ్ యాజ్ వాళ్ళ నాన్నకు వచ్చినంత ఇది లేదు దే హ్యావ్ డిఫరెంట్ దేర్ ఓన్ స్టైల్ నాట్ నెసర్లీ మోర్ హ్యాండ్ దేర్ ఆర్ లాట్ ఆఫ్ పీపుల్ తర్వాత తర్వాత మేము లాట్ ఆఫ్ పీపుల్ దే ఆర్ నాట్ వెరీ హ్యాండ్సమ్ బట్ ద వేది టాక్ టు యూ అవును ద కైండ్ ఆఫ్ స్టైల్ ఇట్ ఆల్సో యాడ్స్ అవును అవును జనరల్గా ఉన్న కంపారిజన్ ఏంటంటే ఇండస్ట్రీలో సావిత్రి గారు వాణిశ్రీ గారు చేసుడు ఫుల్ స్టాప్ అక్కడికి మళ్ళీ కంటిన్యూటీ లేదు దానికి వాళ్ళిద్దరితో ఉన్న అనుబంధం చెప్పండి మీ మీకు ముందున్న ఇద్దరితో ఉన్న అనుబంధం సావిత్రి గారు తమిళ సినిమా ఒకటి చేశానండి ఆమెతో నాకు మదర్ గా యాక్ట్ చేశారు ఆల్మోస్ట్ మీరు వచ్చేప్పటికే ఆవిడ కెరీర్ దాదాపు నాట్ కీపింగ్ వెల్ ఆల్సో అట్ దట్ టైం ఓకే సో హార్డ్లీ ఎనీ ఇంటరాక్షన్ పెద్దగా లేదు దెన్ ఈ అరంగేట్రు మన తమిళ సినిమాని తెలుగులో దాని విచిత్ర ఏదో జీవితం అండి ఏదో జీవితం ఏం జీవితం గుర్తులేదు నాకు సంథింగ్ గుళ్ళపల్లి నాగేశ్వరరావు గారు తెలుసు కదా వెరీ వాస్తు ఇది అంత వెరీ ఫేమస్ ఆయన యాక్చువల్లీ ఈజ్ అ ప్రొడ్యూసర్ సో ఆ సినిమా ఆయన తీశారు దాంట్లో తమిళ్లో తమిళ్లో ఆవిడ చేయలే కానీ సావిత్రి గారు తెలుగులో సావిత్రి గారు చేశారు నాకు మదర్గా అప్పుడు కూడా చాలా తక్కువ ఇంటరాక్షన్ అంటే ఇంకా చాలా మంది మేము కూతుర్లు కదా ముగ్గురు కూతురు నాకు ఎక్కడ గుడ్ మార్నింగ్ నమస్కారం అమ్మా బాగున్నా అంతే షీ వాస్ మోర్ ఇన్ నాట్ వెరీ ఇంట్ నాట్ కీపింగ్ రియలీ కీపింగ్ వెల్ సోట్ షీస్ టాడ్ అండ్ షీ లాస్ దట్ ఇది అప్పటికే అందువల్ల పెద్ద ఇంట్రాక్షన్ ఏమి లేదు వాణిశ్రీ గారంటే వాణిశ్రీ గారితో నేను నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ వాణిశ్రీ గారు కృష్ణవేణి ఆ సినిమా ఈ సినిమా అదంతా దాని తర్వాత పిక్చర్ చేశాను అది పాట యుదురీత దాంట్లో బాణిశ్రీ గారు రామారావు గారు నేను ఒక క్యారెక్టర్ చేశాను హిందీ రీమేక్ అసలు సినిమా దాని తర్వాత మళ్ళీ వాణిశ్రీ గారు నాగేశ్వరరావు గారు నేను అది రీమేక్ దాగ్ అని ఒక పిక్చర్ షర్మలా టెగూర్ రాఖీ యాక్ట్ చేశారు ఆ సినిమా చేశాం అట్లా వాణిశ్రీ గారితో వాణిశ్రీ గారు కొంచెం చెప్పారు చేస్తా ఇట్లా చెప్పాలి కొంత అట్లా కొంచెం బిగినింగ్ డేస్లో కొంచెం సపోర్ట్ చేసి నేర్పించేవారు వాణిశ్రీ గారు ఫెంటాస్టిక్ ఐ మీన్ ఆ రోజుల్లో వాళ్ళందరినీ చూస్తే ఒక హీరోయిన్ అంటే హీరోయిన్ వచ్చినట్టే ఉంటుంది మనం దా ఆఫ్ హీరోయిన్ ఇట్లా దిగుతున్నారండి జయలలిత గారిని వీళ్ళు కార్లల్స్ ఇట్లా దిగితేనే ఏదో ఒక మహారాణి దిగినట్టు క్వీన్ దిగినట్టు వాణిశ్రీ గారు కూడా అట్లాగే జయలలిత గారితో అనుబంధం ఉందండి యాడ్ వీడి ఓన్లీ వన్ ఫిలిం అండి నేను జయలిత గారు బట్ వీ యూస్ టు ఆమె షూటింగ్ అవుట్ వెళ్ళేటప్పుడు అదే చోట మాకు షూటింగ్ జరిగేది ఓకే సో వీ యూస్ టు స్టే ఇన్ సేమ్ హోటల్ సో అట్లా టూ త్రీ టైమ్స్లోస్ చాలా మందిని అడిగాను ఆవిడ చాలా రిజర్వ్గా ఉండేవాళ్ళు వెరీ ఇన్ సెన్స్ అంటే వేలెంత్ డిఫరెంట్గా ఉంటే కష్టం అండి ఇది అంతే సో ఆవిడ పని షీజ్ షీజ్ ఆల్సో షీ రీడ్స్ అలాట్ చదివేవారు ఎక్కువ పుస్తకాలు చదువుతారు అది పలకరిస్తే పలకరిస్తారు కూర్చొని మాట్లాడితే మాట్లాడతారు అండ్ ఎస్పెషలీ వెన్ బీ వెంట్ టు దిస్ అవుట్డోర్ అప్పుడు అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఆ రోజు ఆమెకు షూటింగ్ లేదు నాకు నాకునింది షూటింగ్ పక్క పక్కనే రూమ్లు సో నాకు ఒంట్లో బాగాలేదు ఫీవర్ హై ఫీవర్ షూటింగ్ జరుగుతున్నారు నేను లేకపోయినా సో మా నాన్నగారు అంత మా రోజు అంతా మనం ఇడుపులో అదే కొలం నీళ్ళలో వేసి కర్చీఫ్ పెట్టి మనం తప్పుకుంటాం కదా అట్లా మా నాన్నగారు హీ మా నాన్నగారు వచ్చారు మా మదర్ రాల సో ఆయన ఎట్లా పెట్టేసి వెళ్ళి బయట నిలిచి సో అట్లా ఆ రోజు నేను షూటింగ్కి వెళ్ళిపోతే షీ కేమ్ ఫోర్ ఓ క్లాక్ మా వాళ్ళు నేను కిందకి వెళ్ళే చూస్తాను కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ రూమ్లోనే లోనే కూర్చుని ఉన్నా తగ్గిపోతుందిలే అలా అనేసి షీ నాక్ షీ కేమ్ ఇన్ సైడ్ కెన్ ఐ కమ్ ఇన్ షీ సైడ్ పక్కన వచ్చి కూర్చొని మళ్ళీ ఆ నీళ్లు మార్చి షీ టు కేర్ ఆఫ్ మీ దట్ టెన్ ఫిఫ్టీన్ మా నాన్నగారు వచ్చినంతసేపు షీ వస్ దండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఊటీలో చెప్పినట్టు కూడా లేదు మీడియాలో సో సో దో స్వీట్ షీ సో ఇప్పుడు ఎలా మాట్లాడతారు మాట్లాడేవారు ఆమె అప్పుడు కూడా అదే ద స్టైల్ ఆఫ్ స్పీచ్ కానీ ద స్పీకింగ్ విధానం కానీ ఏది మారలేదండి ఆమె అదే స్టైల్ అదే వాకింగ్ నుంచి కూర్చోడం నుంచి మాట్లాడడం నుంచి ఈచ్ వర్డ్ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత లేదు స్పీక్ ఈవెన్ వెన్ షీ వాస్ అంత టాప్ హీరోయిన్గా ఉన్నప్పుడు సో అందువల్ల ఏ సినిమా చేసింది ఒక సినిమా ఆమె హండ్రెడ్ పిక్చర్ మేము ఇద్దరం కలిసి చేస్తాం బాగ్దాద్ పేరిడాకని జయలలిత గారి హండ్రెడ్ పిక్చర్ అట్లా పరిచయం దాని తర్వాత ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా ఎక్కడ చూసినా ఎక్కడ పెళ్లిలో చూసినా కూడా అయిపోతాను నన్ను చూస్తే ఆమె సరే సేర్ అవ అట్లా అని అలాగే ఈవెన్ వాళ్ళ అదేంటి లేట్రాన్ వీ వాంటెడ్ టు డూ అ సీరియల్ సో టీవీలో కూడా మాకు ఆమె సీరియల్ ఇప్పించారు త్రూ జయలలిత గారు జయా టీవీ అంటే అది ఛానల్ సపరేట్ దానికి సపరేట్ సీఈఓ అంతా ఉంటారు సో ఛానల్ ద్వారా వెళ్తే మనకి రాదు సీరియల్ కష్టం వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది కదా పైగా జయసుధా అంటే వాళ్ళకి పెద్దగా నేను అప్పటికి ఇంకా తెలుగులో నేను చెప్పేది ఇక్కడ టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ చెప్తున్నాను సో జయసుధా అంటే అప్పటికి తమిళ్ అసలు లేను నేను చేయట్లేదు సినిమాలే లేవు కదా టూ థౌజండ్ కి లేను అసలు సో వాళ్ళకి పెద్దగా ఎవరికి తెలియదు జయసుధ అంటే బట్ ఎట్లా సో ఐ వాంట్ టు డూ అ సీరియల్ అనేసరికి ఇట్ ఈస్ త్రూ హర్ అప్పుడు మనకి హ్యా సినిమాలు కూడా పోయి హ్యాండ్స్ పెద్ద ఫ్లాప్ అయింది సో ఫైనాన్షియలీ చాలా టఫ్ డేస్ అది సో గుడ్ సీరియల్ ఏదన్నా చేస్తేనో ఈ కీప్స్ అంటే భయం వేసింది రెండు మూడు సినిమాలు ఫాట్ ఫాట్ నే మొత్తం ఫైనల్ సినిమాలు పోయిందని నేను ఇమ్మీడియట్గా నెక్స్ట్ పిక్చర్ తీయడం కదా సో వాట్ టు డూ యాజ్ అ ప్రొడ్యూసర్ మై హస్బెండ్ హ్యాస్ టు డూ సమ్ వర్క్ అలా అది అనేసరికి ఇట్ వెంట్ మెసేజ్ వెంట్ టు హర్ అండ్ ఆమె చాలా బిజీగా ఉన్నారు అప్పుడు ఆమె కలవడానికి కూడా కుదరలేదు ఆమెకి నేను కూడా కలవాలని ప్రయత్నం చేసినా కూడా నేను మెసేజే వెళ్ళింది ఆమెన్నారు ఏం పర్వాలేదు టూ బిజీ అంటే మా టైమింగ్స్ కుదరల ఆమెకి వచ్చేసి ఏం పర్వాలేదు చెప్పండి ఆస్కర్ నాట్ టు ఇట్ విల్ బీ డన్ అంతే సో సశీల గారు షీ మా షీ స్పోక్ షీ అన్నారు బ్రదర్ ఎవరు ఉన్నారు వెంట జయలత గారు ఇంటికి వెళ్ళాము ఇంటికి వెళ్ళి పిలిపించారు ఏంటమ్మా చెప్పారు ఇట్లా వచ్చింది అమ్మ అమ్మ చెప్పారు మీకు సీరియల్ ఇమ్మని చెప్పారు అమ్మ అండ్ లైమ్ శశికళ హ్యాపీ అండి మాట్లాడతారండి తమిళలో మాట్లాడుకుంటాం నేను చెన్నై అందరూ తమిళ మాట్లాడుకుంటాం అండ్ షీ సెడ్ చెప్పారు అమ్మ కుడుకున్నా సో ఫార్మాలిటీస్ అంతా చేసి అండ్ షీ ఆల్సో హెల్ప్ మీ టు స్టార్ట్ ఆల్సో ఇట్ బి ఫైనాన్షియల్ ఇట్ బి వెరీ డిఫికల్ట్ అనిపిస్తుంది నాకు బాస్ ఐ సర్టన్ పీపుల్ నో వి డోంట్ వాంట్ దూ దే ఆర్ నాట్ దేర్ అన్నది వినడానికి కూడా అంటే హౌ ఇస్ ఇట్ పాసిబుల్ ఇట్స్ నాట్ పాసిబుల్ ఆమెకి ఎట్లా జరగదే ఆమెకి ఇవన్నీ జరగదే అని అనుకునే వ్యక్తుల్లో